ఏడు శనివారాల వ్రతానికి ముందు రోజే సమకూర్చుకోవాల్సిన సామాగ్రి. ఇక్కడ రెండు జాకెట్ బట్టలు, ఒకటి తెలుపు రంగు, అలాగే ఒకటి ఎరుపు రంగు. ఎరుపు రంగేమో కలసానికి పెట్టాను, తెలుపు రంగేమో పీట పైన వేశానండి. ఇది నేను మొదటి శనివారం తెప్పించుకున్నదే, ఏడు శనివారాలకి వాడదాం అనుకుంటున్నాను. మీరు ప్రతి శనివారం కూడా ఇవి మార్చుకోవచ్చు, లేదా ఇవే ప్రతి శనివారం వీటితోనే చేసుకోవచ్చు. ఇలా పిండి వాడుకోవచ్చండి. ఇక్కడ రెండు కొబ్బరికాయలు, నాలుగు రకాల పండ్లు. పండ్లు మీ ఇష్టం అండి, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ బియ్యం పిండి ఇంట్లో వాడేది వాడొద్దండి, కొత్తది తెప్పించుకోవాలి. నల్ల నువ్వులు చిమ్లీ ఉండల కోసమని నల్ల నువ్వులు తెప్పించాను. ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి నేనైతే, మీరు ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు. నువ్వుల నూనె ఇది వాడుతున్నాను. రెండు కొబ్బరికాయలు, ఒక కొబ్బరికాయనేమో దేవుడికి కొట్టడానికి వ్రతం తర్వాత, ఒకటేమో కలసానికి. కుల్లా పువ్వులు ఎక్కువ తెప్పించుకోవాలండి, ఎక్కువ పడతాయి. అలాగే తమలపాకులు, తులసి దళాలు, కొన్ని ఇలాంటి పువ్వులు. ఇది పచ్చకర్పూరం అండి, దేవుడికి ప్రీతికరమైనది కాబట్టి ఇది పచ్చకర్పూరం తెప్పించాను. అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతల కోసం ఇలా బియ్యం తీసి పెట్టాను. వత్తులు, అగరబత్తీలు. ఇలా నేను ఇది పూజ చేసుకునే ముందు, వ్రతానికి రెడీ చేసుకునే ముందు మీకు అన్ని చూపిస్తున్నాను. పూజకు వాడే వస్తువులు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ముందు రోజే ఇవన్నీ తెప్పించి పెట్టుకుంటాం కదా, దానికి ముందే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ఇవన్నీ తెప్పించుకున్న తర్వాత వీటిపైన పసుపు నీళ్ళు కానీ లేదా గంగాజలం కానీ చల్లితే సరిపోతుంది. తెల్లవారి మళ్ళీ శనివారం రోజు ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ స్నానం చేసుకున్న తర్వాత ఇలా పీటను అలంకరించుకొని అన్ని సిద్ధం చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. ముందు రోజు అన్ని ఇలా తెచ్చిపెట్టుకుంటే ఉదయాన్నే పూజ వ్రతం చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంట్లో వాడేటి కాకుండా కొత్తగా తెప్పించుకోండి. కొద్ది కొద్దిగా ప్రతి శనివారం కూడా ఇలా కొద్ది కొద్దిగా తెప్పించుకుంటే ఈ వ్రతానికి సరిపోయే అన్ని చక్కగా సరిపోతాయండి. నేనైతే ఇలాగే చేస్తున్నాను. నాది ఇది మూడవ వారం అండి, మూడవ శనివారము. మూడవ శనివారం కూడా నాకు చాలా అద్భుతంగా చేసుకున్నానండి వ్రతం అయితే. ఇంకా నాలుగు శనివారాలు చూడాలి ఎలా అవుతాయో, ఆ స్వామివారి దయ ఎలా ఉంటుందో. ఇది గంధం అండి, అన్నీ ఇలా సమకూర్చుకున్నాను. ఇది శనివారం ఉదయాన్నే ఈ పూజ సామాగ్రి కూడా అన్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకొని ఈ పీట దగ్గర అన్ని ఇలా సమకూర్చుకొని అన్ని రెడీ చేసుకుంటానండి. చక్కగా కూర్చొని తొందరగా అయిపోతుంది. పొద్దున నేను ఇది ఎక్కువ టైం లేదని పండ్లు నాలుగు రకాలు తెప్పించాను. అలాగే నువ్వుల చీమ్లి, నువ్వుల ఉండలు చేద్దామని ఐదు రకాల ప్రసాదాలు అవుతాయని అలా చేసుకున్నానండి. పొద్దున ఎక్కువ టైం ఉండదు కదా ఇవన్నీ చేసుకునే వరకు. సాయంత్రం ఏదైనా ప్రసాదం రెడీ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా నేను చేసుకుందే మీకు.